హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలో బంగారం వెండి ధరలు ఏ విధంగానే తెలుసుకుందాం. ఈరోజు బంగారం కొనుగోలు చేసేవారికి షాకింగ్ న్యూస్ అనే చెప్పాలి. ఐదు రోజుల తర్వాత మళ్ళీ భారీగా పెరిగిన బంగారం వెండి ధరలు. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం వెండి ధరలు ఎంత ఉన్నాయో తెలుసుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి. ఈ విధంగా చేయడం వల్ల నేను ఎప్పుడు గోల్డ్ వీడియోస్ అప్లోడ్ చేసినా మా నోటిఫికేషన్ మీకు ముందుగా చేరుతుంది. ప్రతిరోజు గోల్డ్ సిల్వర్ అప్డేట్స్ని మిస్ కాకుండా చూడవచ్చు. రెండు తెలుగు రాష్ట్రంలో హైదరాబాద్, విజయవాడ బులెన్ మార్కెట్లో ఈరోజు బంగారం ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వెయ్యి రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని యాభై ఏడు వేల ఆరు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధరకు ఎనిమిది వందల రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని నలభై ఆరు వేల నూట ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధరకు ఒక వెయ్యి తొంభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని అరవై రెండు వేల ఎనిమిది వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతుంటే, ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధరకు ఎనిమిది వందల డెబ్బై రెండు రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని యాభై వేల మూడు వందల పన్నెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వెండి విషయానికి వస్తే ఒక కేజీ వెండి ధరకు ఏకంగా రెండు వేల ఐదు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ప్రజెంట్ ఒక కేజీ వెండి ధర డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా ఊహించని రీతిలో భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. సో ఇవి ఫ్రెండ్స్ ఈరోజు బంగారం వెండి ధరలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. మీ లైక్స్ మాకు ఎంతగానో సపోర్టింగ్ అండ్ ఎంకరేజింగ్ అని ఉంటుంది. Thanks for watching friends.